నేను రోజు వండుకునే కూరలు టేస్టీగానే కాకుండా హెల్తీగా ఉండడానికి పల్లి పొడి, నువ్వుల పొడి, ఇంకా కొబ్బరి పొడిని యూస్ చేస్తాను. ఈరోజు వీడియోలో వాటి కాంబినేషన్తోనే గోకరకాయ గుడ్డు ఫ్రై లేట్ చేయకుండా చూసేద్దాం. నేను పావు కేజీ వరకు గోకరకాయ తీసుకొని వాష్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్లు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసి ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక 4 గుడ్లు తీసుకొని అవి మునిగే వరకు నీళ్లు వేసుకొని పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించి పక్కన పెట్టండి. ఇప్పుడు 15 నుండి 16 వరకు పచ్చిమిర్చీలు తీసుకొని పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని 1 టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకొని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుంటే గోకరకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. నార్మల్గా ఉడికినా సరిపోతుంది. ఇప్పుడు నీళ్లు వంపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక కడాయి తీసుకొని వేడి చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మీడియం సైజులో 2 ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. గోకరకాయ కూర చేసుకున్న, ఫ్రై చేసుకున్న అందులోకి కరేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా వేసుకోండి. ఉప్పు వేసుకుంటే ఆనియన్ తొందరగా ఫ్రై అవుతుంది. ఉల్లిగడ్డ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లి ముద్దను వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 నిమిషం పాటు కలుపుకున్నాక ఇప్పుడు 2 టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నా. మీరు పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 6-7 నిమిషాల వరకు అలా వదిలేసిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఓసారి బాగా కలుపుకున్నాక గోకరకాయ వేసుకుందాం. గోకరకాయ ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఫ్రై అవుతుంది. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు తక్కువగా ఉంటే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు అలా వదిలేయండి. 5-6 నిమిషాల తర్వాత ఓసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న గుడ్లని వేసుకొని ఒక 4 నుండి 5 నిమిషాలు అలా వదిలేయండి మూత పెట్టుకొని. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని గుడ్లని టర్న్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత కొబ్బరి పొడిని యాడ్ చేయండి. 2 టీ స్పూన్ల వరకు కొబ్బరి వేసుకుంటున్నా. ఇక్కడ కొబ్బరి పౌడర్ వేసుకున్నా కాబట్టి నువ్వులు అలానే వేసుకున్నా. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.